Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మేము ముందుకు వచ్చామండి. ఎయిమ్స్ నుంచి డేటా ఎంట్రీ జాబ్స్ అనేవి విడుదల కావడం జరిగిందండి. ఎయిమ్స్ అంటే All India Institute of Medical Science నుంచి డేటా ఎంట్రీ జాబ్స్ విడుదల కావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో ఉన్నటువంటి All India Institute of Medical సైన్స్లో నుంచి మానస ప్రాజెక్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్లకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందండి. ఇది కేవలం కాంట్రాక్ట్ బేసిక్ కాంట్రాక్ట్ బేసిక్ అని చెప్తున్నానండి. పదకొండు నెలలు కాంట్రాక్ట్ బేసిక్ అని చెప్తున్నానండి. ఈ నోటిఫికేషన్ ద్వారా Assistant professor, senior resident, fibre optic social workers, technical project coordinator, D O ఉద్యోగాలు ఉన్నాయని చెప్తున్నానండి. అయితే దీనికి డైరెక్ట్గా మీకు డిసెంబర్ పదమూడున ఇంటర్వ్యూ అని చెప్పి ఇంటర్వ్యూ ఉంటుందని చెప్తున్నానండి. అయితే దీనికి ఎలా అప్లై చేయాలి ప్రతిదీ కూడా మన వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే అందుకన్నా ముందు నాది ఒక రిక్వెస్ట్ అండి, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి friends. Let's start the topic. ఇదిగోండి, All India Institute of Medical Science నుంచి అంటే ఎయిమ్స్ నుంచి మనకి మంగళగిరి నుంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. Advertisement for walk in interview of project staff for Tele MANAS support by the Minister of Health and Family Welfare and Government of India అని చెప్తున్నానండి. నోటిఫికేషన్ నెంబర్ చూస్తే A I I M S M G business project requirement Tele MANAS two thousand twenty four two thousand twenty five అని చెప్తున్నారండి. ఇదిగోండి, పోస్ట్ నేమ్ చూస్తే అసిస్టెంట్ ప్రొఫెసర్ సీనియర్ కన్సల్టెంట్కి అయితే ఒక పోస్ట్ అని చెప్తున్నానండి. ఏజ్ లిమిట్ ఏంటంటే యాభై సంవత్సరాలు అంటున్నారండి. ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే three years experience and recognized institute of physiotherapy after completion post graduation అంటారండి. అదే ఇంకా సీనియర్ రెసిడెంట్ కన్సల్టెంట్కి ఒక పోస్ట్ ఉందండి, దీనికి నలభై సంవత్సరాలు అడిగారండి. అలాగే క్లినికల్ ఫిజియోథెరపిస్ట్ అయితే first second class M A M S C degree physiotherapist అని అంటున్నారండి. అలాగే ఫిజియో ఫిజియోథెరపీ సోషల్ వర్కర్గా అయితే ఒక పోస్టు, దానికి అయితే నలభై సంవత్సరాలు అని అంటున్నారండి. దీనికి first or second class M A M S M S W degree in medical physiotherapy social work అంటున్నారండి. ఫిజియోథెరటిక్ నర్స్ అయితే M S C in physiotherapy nursing from recognized institute అంటున్నారండి. టెక్నికల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ప్రాజెక్ట్కి అయితే B E or diploma in engineering with two years experience working in health related technologies అంటున్నారండి, ఆర్ ఎంసీ అంటున్నారండి. డేటా ఎంట్రీ ఆపరేటర్ అయితే ఒక పోస్ట్ ఉందండి, దానికి నలభై సంవత్సరాలు అంటున్నారండి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూస్తే డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ అంటున్నారండి. అని నోటు ఒక ఇచ్చారండి. All position purely eleven months contract basic అండి. ఇది పూర్తిగా కాంట్రాక్ట్ బేసిక్ అంటున్నారండి, లెవెన్ మంత్స్ ఉంటుందంట. Application must be able to read and write in Telugu. అంటే అప్లికేషన్ ఎవరైతే పెట్టుకున్నారో ప్రతి ఒక్కరు కూడా తెలుగు చదవడం రావాలి, రాయడం రావాలంటున్నారండి. One candidate should be apply for one post. అంటే ఒక క్యాండిడేట్ ఒక పోస్ట్ మాత్రం అప్లై చేయాలంటున్నారండి. Okay, all interested candidates must be upload the soft copies of filled application from required documents అంటున్నారండి. అంటే ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల లోపు మీరు మీ యొక్క సాఫ్ట్ కాపీ అన్ని ఫిల్ చేసి పంపించమంటున్నారండి. దానికి ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్ మీ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అప్లై చేయండి friends. A walk in interview will be held on following post పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఏంటంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్లో AIIMS మంగళగిరిలో ఏంటంటే మనకి ఇంటర్వ్యూ పెట్టడం జరుగుతుంది అంటున్నారండి. All candidates are required bring fill application form, అంటే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అలాంగ్ విత్ ఒరిజినల్ సర్టిఫికేట్స్, అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ మా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసింది అది, మరియు two sets of self attested copies of relevant supporting documents by eight A M for document verification followed by the interview. ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వమంటున్నారండి. టూ సెట్స్ అనేవి పట్టుకొని రమ్మంటున్నారండి. Any coordinating attendant notification will be made available on the institute of website only అంటున్నారండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మనకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏంటంటే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అది ప్లస్ మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పట్టుకుని వెళ్ళమంటున్నారు రమ్మంటున్నారండి. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఇక్కడ ఇచ్చారండి. ఓకే ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫామ్ మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీరు ఫిల్ చేసి దీనికి మీ యొక్క ఏదైతే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఇవి ఉంటాయి, లిస్ట్ ఆఫ్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ చూడండి. Address proof, Aadhaar card, passport ఇవన్నీ ఇచ్చారండి. Present proof, date of birth certificate, tenth mark list, intermediate అవన్నీ, under graduate degree certificate, post graduate certificate, registration certificate and experience certificate, experience certificate కూడా పంపించమంటారండి. ఓకే ఫ్రెండ్స్, అయితే కాల్ ఫర్ రిక్రూట్మెంట్ ఇన్ డీటెయిల్స్గా మనం చూస్తే డీటెయిల్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏంటంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ సీనియర్ కన్సల్టెంట్ ఒక పోస్ట్ ఉందండి. ఈ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇందులో మనం చూసినట్టు ఏమంటే దానికి ఎక్స్పీరియన్స్ అడుగుతుందంటే three years experience and recognised institute of physiotherapist after about అంటున్నారండి. ఓకే ఫ్రెండ్స్, శాలరీ విషయానికి వస్తే దీనికి లక్ష యాభై వేలు శాలరీ ఇస్తారంటున్నారండి. యాభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అంటున్నారండి. రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ చూస్తే will be the incharge head of the state cell will be responsible overseeing overall function of the state cell అంటున్నారండి. ఓకే ఫ్రెండ్, అదేవిధంగా నేమ్ ఆఫ్ the post senior రెసిడెంట్కి అయితే ఒక పోస్ట్ ఉందండి. దీనికి శాలరీ విషయానికి వస్తే లక్ష రూపాయలు ఇస్తారటండి. దీనికి నలభై సంవత్సరాలు ఏజ్ అని అడుగుతున్నారండి. ఓకే ఫ్రెండ్స్, దీని ఇంకో విషయం ఏంటంటే name of the post clinical physiology థెరపిస్ట్కి ఏంటంటే నర్స్కి ఏంటంటే దీనికి ఒక పోస్ట్ ఉంది ఏంటండి. దీనికి యాభై వేలు శాలరీ. దీనికి నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. Okay friends, name of the post technical project కోఆర్డినేటర్కి అయితే దీనికి ఒక పోస్ట్ ఉంది. దీనికి ముప్పై వేలు శాలరీ ఇస్తారటండి. ఇంకో ఇంకో విషయం ఏంటంటే name of the post data entry అయితే ఒక పోస్ట్ ఉందండి. దీనికి డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ దీనికి ఇరవై వేలు శాలరీ ఇస్తారండి. దీనికి నలభై సంవత్సరాలు ఉన్న వయసులో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది దీని తాలూకా నోటి పీడిఎఫ్ నోటిఫికేషన్ అండి. ఇంకో ఇన్స్ట్రక్షన్ ఫర్ క్యాండిడేట్స్, ఇది కంపల్సరీగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మా కామెంట్స్లో తెలియజేయండి. ఇది ఒక మంచి అండ్ ఇది ఒక మంచి నోటిఫికేషన్ అండి. మీరు అప్లై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి friends. Thank you for watching.